రాష్ట్రంలో ఉండే రైతన్నలు కానీ, భూములున్న ఆసాములు కానీ ఎవరూ మీరు అభద్రతకి లోను కావాల్సిన అవసరం లేదు. ఈ 4 మండలాల్లో వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం ఏవైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో కరెక్షన్స్ చేయాల్సి వస్తే ప్రజల కోసం, ప్రజల బాగు కోసం, పేదవాళ్ల కోసం ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఆ రూల్స్ని కరెక్షన్ చేయటానికి కూడా బేషిజానికి ఈ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం వెనకడుగు చేయదు. చట్టమన్నా రూల్స్ అన్నా ఏవి ఏర్పాటు చేసుకున్నా అది ప్రజలకు ఉపయోగపడాలి, ఒక కుటుంబం కోసం కాదు, దొరల కోసం కాదు. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడు ప్రభుత్వం, పేదోళ్ల కోసం తప్పించే ప్రభుత్వం. ఎప్పుడు మాకు ఉప ముఖ్యమంత్రి గారు చెప్తారు, అసైన్మెంట్ కమిటీలు కూడా పెడుతున్నామనంటే ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరితో చెప్పారు. ఏవైతే ఈ పైలట్ 4 మండలాల్లో ఉంచే డేటా ప్రకారం సేకరించిన తర్వాత పేదవాళ్లకి పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే ఉన్నారో, వారు ఎవరైతే ప్రభుత్వ స్థలాలలో దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్నారో అర్హులైతే వారికి కూడా ఈ చట్టంలో వెసులుబాటు కల్పించి పూర్తి స్వేచ్ఛనిచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు రాష్ట్రంలో ఉండే రైతన్నలు కానీ, భూములున్న ఆసాములు కానీ ఎవరూ మీరు అభద్రతకి లోను కావాల్సిన అవసరం లేదు. ఈ 4 మండలాల్లో వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం ఏవైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో కరెక్షన్స్ చేయాల్సి వస్తే ప్రజల కోసం, ప్రజల బాగు కోసం, పేదవాళ్ల కోసం ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఆ రూల్స్ని కరెక్షన్ చేయటానికి కూడా బేషిజానికి ఈ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం వెనకడుగు చేయదు. చట్టమన్నా రూల్స్ అన్నా ఏవి ఏర్పాటు చేసుకున్నా అది ప్రజలకు ఉపయోగపడాలి, ఒక కుటుంబం కోసం కాదు, దొరల కోసం కాదు. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడు ప్రభుత్వం, పేదోళ్ల కోసం తప్పించే ప్రభుత్వం. ఎప్పుడు మాకు ఉప ముఖ్యమంత్రి గారు చెప్తారు, అసైన్మెంట్ కమిటీలు కూడా పెడుతున్నామనంటే ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరితో చెప్పారు. ఏవైతే ఈ పైలట్ 4 మండలాల్లో ఉంచే డేటా ప్రకారం సేకరించిన తర్వాత పేదవాళ్ళకి పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే ఉన్నారో, వారు ఎవరైతే ప్రభుత్వ స్థలాలలో దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్నారో అర్హులైతే వారికి కూడా ఈ చట్టంలో వెసులుబాటు కల్పించి పూర్తి స్వేచ్ఛనిచ్చే విధంగా ఈ ప్రభుత్వం.